దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందన వందనాత. Praise lord. అందరూ బాగున్నారమ్మ? మేము కూడా దేవుని కృపను బాగున్నాము. గత సంవత్సరం అంతా దేవుడు మళ్ళీ కాచి కాపాడి ఇప్పుడు మరలా డిసెంబర్ నెలలో ప్రవేశింపచేసి దేవుని వాక్యాన్ని వినబడిన వినడానికి మనల్ని అందరూ దేవుడు బ్రతికించున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మీ ఈ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ఇది సంతోషకరమైన శుభవార్తమానం. నిజంగా ఎంత గొప్ప శుభవార్తమానం అంటే లోకానికి దేవుడు తీసుకొచ్చి ఉన్నారు. ఆ శుభవార్త గురించి మీతో నేను మాట్లాడడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుడు గత నెలంతా కూడా కాచి కాపాడారు. మరి పోయిన నెలంతా నేను చాలా సిక్ అయిపోయాను, దానివల్ల మీ ముందుకు రాలేకపోయాను. ఇప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచి బాగు చేశారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డల దేవా, మమ్మల్ని ఎంతవరకు దాచి కాచినందుకు స్తోత్రములు. నీ సన్నిధిలో నీ వాక్యం చెప్పుటకు నన్ను నిలబెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ యొక్క శుభవార్త అందరికి వినబడ చేయడానికి, వినిపించడానికి, వారి హృదయంలో పంపుటకు నన్ను ఇక్కడ నిలవబెట్టినందుకు నీకు స్తుతి స్తోత్రం చెల్లించుకోవచ్చు. వినుచున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని, మా దేశమును మా దేశ ప్రజలను ప్రభువా తండ్రి ఇరుకులు ఇబ్బందులు కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తూ ఆదరించి, నేను ఆదరణకర్తనన్నా ఆదరించు ప్రభువా. ఈ క్రిస్మస్ పండగ ఘనముగా జరుపుకున్నటకు సహాయం చేయండి. ప్రతి ఇంటిని దీవించి ఆశీర్వదించమని, మా కొరకు ఎందరు ప్రార్థిస్తున్నారు వారందరినీ దీవించి ఆశీర్వదించమని, తల్లి లేని వారిని, తండ్రి లేని వారిని, నిరుపేదలను కాచి కాపాడమని, మంచాల మీద ఉన్నవారిని స్వస్థపరిచి బాగు చేయమని, నాయనా ఉద్యోగము లేక అల్లాడుచున్న వారికి ఉద్యోగములు దయచేయమని ప్రభువా, మీరు పుట్టిన సందర్భంలో తండ్రి ఈ వేడుకలలో ప్రతి కుటుంబానికి ఒక్కొక్క మేలు చేసి వారిని నిండుగా ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని ఆరాధన చేసుకుందాం. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడూ యుగములు యుగాయుగములు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక, ఆమేన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక, ఆమేన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగునుగాక, ఆమేన్. దేవుని బిడ్డలు మరొకసారి మరనాత. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మరి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు పుట్టారు పుట్ట పుట్టడానికి ముందుగా ప్రవచనాలు మనకి ఎన్నో కూడా తెలియపరచబడ్డాయి పరిశుద్ధ గ్రంథములో. ఈ గ్రంథము చాలా పరిశుద్ధమైనది. మనమేమో పాపులము, ఈ గ్రంథమేమో పరిశుద్ధమైన గ్రంథం. ఈ గ్రంథమును చదివిన వారు, ఈ గ్రంథమును ధ్యానించిన వారు పరలోక పట్టణానికి పయనమైన ఈ గ్రంథం ఇది.
ఈ గ్రంథం ప్రతిరోజు చదవండి, కుటుంబ ప్రార్థన చేసుకోండి. ఫ్యామిలీ ప్రేయర్ తప్పనిసరిగా ఉండాలి. వారు ఫ్యామిలీ ప్రేయర్ ఎందుకు చేసుకోవాలి అని చాలామంది ఆలోచిస్తారు. ఎవరికి మట్టుకాలు చేసేసుకోవచ్చు కదా. ప్రభు చెప్పారు, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం. ఇంటిలోనే భార్యాభర్తలు మాట్లాడుకోకపోవచ్చు, తల్లి పిల్ల మాట్లాడుకోకపోవచ్చు, మరి ఇంటిలో ఏదో చిన్న చిన్న కలహాలు రావచ్చు. కానీ ఈ యొక్క కుటుంబ ప్రార్థనలో ఈ కలహాలన్నీ కూడా పోతాయి. ఈ కలహాలు ఏమీ ఉండవు. అందరూ ప్రేమగా కూర్చుని పాట పాడుకుని వాక్యం చదువుకుని ప్రార్థన అయిన తర్వాత అందరూ హ్యాపీగా అయిపోతారు. కోపం అనేది ఉండదు. ఉదయకాల కోపం సాయంకాలానికి సమాప్తం అయిపోతుంది, సాయంకాలం కోపం ఉదయానికి సమాప్తం అయిపోతుంది. ఈ కుటుంబ ప్రార్థన అంత ఐక్యత ఉన్నది. దయచేసి కుటుంబ ప్రార్థన చేసుకుంటారని నా హృదయపూర్వకంగా మిమ్మల్ని అడుగుచున్నాను. అంతేకాదు, పరిశుద్ధమైన గ్రంథం అనుదినము చదవండి. ఈ గ్రంథం చాలా గొప్పది. అన్ని గ్రంథాల కన్నా ఈ గ్రంథం చాలా గొప్పది. చిన్న పాట పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఈ బైబిల్లో పఠింప శ్రేష్ఠ గ్రంథం ఇది. ఈ గ్రంథము ఇట్లా పెట్టుకుని మనం నడుస్తుంటే ఎంత టీవీగా ఉంటాము, ఎంత సంతోషంగా ఉంటాము. దండయాత్రలో బైబిల్ ఇలా పట్టుకుని నడుస్తుంటే రోడ్డు మీద ఎంత ఆనందం, ఎంత సంతోషం. ఇప్పుడు అందరం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటున్నాం. ఇలా ఇలా పట్టుకుని వెళ్ళడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బరువులైపోతుంది అనుకుంటున్నారు. కానీ ఇలా పెట్టుకుంటేనే ఇది చాలా అందంగా ఉంటుంది. ఈ ఈ యొక్క బైబిల్కున్న అందము ఈ లోకంలో దేనికి లేదు. వెండి బంగారాల కన్నా గొప్ప గొప్పది ఈ బైబిల్. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, ఇందులో మర్మాలన్నీ తెలుసుకుందాం. మరి ఈరోజు మనం దేవుని సన్నిధిలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చారు, ఎలా వస్తారు, ఎందుకు రావాలి అని ఆలోచనలు మనం చేస్తే, ఈ పరిశుద్ధ లేఖనం ఏమని మనకు సెలవిస్తుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ రాకముందుగా దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలు మోషే ద్వారా నడిపించి, అహరోను ద్వారా, ఇంకా ప్రవక్తల ద్వారా ఈ అందరిని నడిపించుకుంటూ వచ్చారు. ఆ ఆ కాలంలో జరిగింది ఏమిటంటే, పాప పాపానికి పరిహారము రక్తం. ఆ రక్తము చిందిస్తే బలికి బలి ఆ జరుగుతుంది, పాపాలు క్షమించబడతాయి. ఆ రీతిగా తరాలు తరాలు జరుగుతూ ఉండగా మనుషులు ఎటువంటి మార్పు కూడా రావట్లే. అందుకని తన ప్రియకుమారుని మన కొరకు పంపించాలని దేవుడైన యెహోవా యెషయా గ్రంథంలో ప్రవక్తల ద్వారా అనేకమైన చోట్ల నేను కుమారుని పంపుచున్నానని వ్రాశాడు. ఆయన ఏ రీతిగా ఉంటాడో యెషయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయంలో వర్ణిస్తూ ఉన్నారు. నా కుమారుడు ఇట్లా ఉంటాడని యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో కూడా వర్ణిస్తూ ఉన్నారు. నా కుమారుడు ఇట్లా ఉంటాడు, ఇలా వస్తాడు అని చెప్పి ఉన్నారు.
అయితే ఇవన్నీ మనకు తెలుసును కనుక వాక్యాలు మనం చదువుకుని దీనిలో ఉన్న మర్మాలు తెలుసుకుంటే ఇంక మనం చాలా ఐశ్వర్యవంతులం, భాగ్యవంతులం. దేవునికే మహిమ కలుగును గాక. లేఖనములు నెరవేరునట్లుగా దేవుడు తన ప్రియకుమారుని మన కోసం పంపించారు. అది ఎట్లా పంపించారు, ఎలా పంపించారు అని మనం లేఖనాలు మనం పరీక్షించినప్పుడు మనం ఈ లేఖనము ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోగలం. ఆ కాలంలో యేసు ప్రభు వారు బోధ చేస్తున్నప్పుడు మరి శాస్త్రులు, పరిశోధకులు ప్రక్క నుండి ఇది నిజమా ఉట్టిదాని ఈ యొక్క ఆయన బోధ అయిపోయిన తర్వాత వారు వారు ఆ గ్రంథాలు చదివి ఇలా వ్రాయబడి ఉన్నదా లేదా అని పరిశీలించేవారు. చూసారా, బైబిల్ని వారు వారు ఉందా లేదని పరిశోధన తెలుసుకునేవారు. యేసు ప్రభు మీద ఏదో నింద వెయ్యాలని వారు ఆలోచిస్తూ దాన్ని స్టడీ చేసేవారు. ఈరోజు మనం కూడా దేవుడు ఉన్నాడని తెలుసుకుని, దేవుడు వచ్చేసాడని తెలుసుకుని, ప్రభు పరలోకం మనం వెళతామని మనకు తెలిసి కూడా మనం ఈ వాక్యాన్ని చదవలేకపోతున్నాం. మనకు అన్నీ తెలుసు అనుకుంటున్నాం. నో, మనకేమీ తెలియవు. తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఎంతో ఉంది ఈ గ్రంథంలో. ఈ ఈ యొక్క పరిశోధన చేసేవారు ఆ కాలంలో. ఇప్పుడు మనం కూడా పరీక్షించాలి, పరిశీలించాలి, ఈ వాక్యము ఎట్లా ఉంది, దీని యొక్క మర్మం ఏమిటి అని తెలుసుకుంటే మనం ఎంతో జ్ఞానవంతులంగా దేవుడు మనం దీవించబోతూ ఉన్నాడు. ఇక మనం ఇంకా ముందుకు పోతే అసలు యేసు ప్రభు పుడతాడని చెప్పేశారు, పుడతాడా పుడతాడని ఎదురు చూస్తున్నారు. ఎట్లా పుడతాడు, ఎలా వస్తాడు అని లేఖనాలు అట్లా చూస్తున్నట్టు రూతు గ్రంథం నాలుగవ అధ్యాయంలో కూడా చక్కటి వివరణ కలిగింది అక్కడ. ఏమనంటే బోయాజు వంశావళిలో నుండి ఆ ఆ యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. ఒక స్త్రీ, ఇక్కడ మనకి ముందుగా మనం ఒక వివరణ చేసుకోవడానికి ముందుగా ఒక స్త్రీ స్త్రీ చాలా శక్తివంతమైంది. స్త్రీ ఏ పనైనా అవలీలగా చేయగలదు. అట్టి భాగ్యాన్ని స్త్రీకి దేవుడిచ్చాడు. హల్లెలూయా. చూడండి, ఈ స్త్రీ ఏమి ఎట్లాగా స్త్రీ కొనియాడబడింది, ఈ స్త్రీ ఎట్లా కొనియాడబడింది అని ఆలోచిస్తే అక్కడ రూతు గ్రంథంలో రాయబడి ఉంది. ఆమె ఆ మోయాబు దేశ మోయా బెత్లెహేము నుండి మోయాబు దేశంకి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఎందుకు బెత్లెహేము నుంచి వచ్చేయాలి? బెత్లెహేములో కరువు వచ్చింది పాపం. కరువు వస్తే ఏం చేసింది? కరువు వచ్చిందని పాపం అలాగా అరే అరే కరువు వచ్చింది నాకు అని కొంచెం కొన్ని రోజులు ఆగితే బాగుండు. ఆమె ఆగకుండా ఏం చేసిందంటే ఆ భర్తను తీసుకుని వచ్చేసింది. భర్త ఇద్దరు పిల్లలు వచ్చారు. పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెద్దోళ్ళు అయిపోయారు, భర్త చనిపోయాడు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. నయోమి ఏం చేస్తుందంటే, ఇక నాకేమీ కష్టంగా ఉంది కదా, మీ ఇంటికి వెళ్ళిపోమ్మా అని ఇద్దరి ఇద్దరిని కోడల్ని పంపించేస్తుంది. పెద్ద కోడలు వెళ్ళిపోయింది, చిన్న కోడలు అంటుంది లేదు లేదు అత్త నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను ఉంటాను అంటుంది. ఇదంతా మనకు తెలుసు ఈ వాక్యం. కానీ రూతులో ఉన్న విషయాన్ని మనం గమనిస్తే ఆమె వినయము, విధేయత, ఆమె సంస్కారము, ఆమె ఆమె అత్తకు తెలిపే కృతజ్ఞత చూస్తే చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది వాక్యాన్ని చూసినప్పుడు. ఆ వాక్యము ఆమె నడుము వంగి పరగ ఏరుకుంది. అత్తకి ఆ నడుము వంగి ఏరి ఆ ఆ యొక్క ఆహారాన్ని సిద్ధపరచడానికి ఎండ కూడా లెక్క చేయకుండా ప్రయత్నం చేసింది. అత్త చెప్పిన చోటకి వెళ్ళింది, అత్త మాట ఎదిరించలేదు. చాలా ఒబీడియంట్గా ఉంది ఆవిడ, చాలా. అందుకే చరిత్రలో ఆమె పేరు వ్రాయబడి ఉంది. మీ పేరు కూడా వ్రాయబడాలంటే మరి రూతు వలె మీరు కూడా చక్కగా ఉండాలి, నయోమి వలె కూడా మనం ఉండాలి. నయోమి చెప్పినట్టెల్లా రూతు చేసింది. ఆ రూతు నయోమి మాట విన్నది కనుక ఆమె ఘనురాలైన స్త్రీలా మనకు కనిపిస్తూ ఉంది. చూడండి, ఆమె జీవితంలో అనుకోలేదు నాకు నాకు భర్త వస్తాడని కానీ నాకు బిడ్డ పుడతాడని తెలియదేమీ. ఆమెకు తెలిసిందెల్లా ప్రేమ, ఆమెకు తెలిసిందెల్లా జాలి, ఆమెకు తెలిసిందెల్లా కనికరం. ఈ ముసల ఆవిడ మీద మూడు విషయాలు ఆమె హృదయంలో ఉన్నవని నేను గ్రహిస్తున్నాను. ఒకటి జాలి, ప్రేమ, దయ, కనికరము ఆమెలో చాలా పొంగుచూ ఉన్నవి. ఎవరిని చూసి? ఒక ముసలావిడను చూసి. ఆమె ఎవరు? నయోమి. ఆమె ఎవరు? అన్నీ కోల్పోయిన ఆమె. ఆమె ఏమీ లేదు, ఒక అనాది. అనాది కూడా వెళ్ళిన ఈమెను దేవుడు ఒక రాణిగా చేశాడు. ప్రియమైన బిడ్డలారా, మనం చాలా ఆలోచిస్తే వాక్యంలో చాలా మర్మాలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఈమె ఒక రాజుకు భర్త అయిపోయింది. ఇంకంతేకాదు, ఈమె గర్భములో నుండి ఒక ఒక ప్రవ ఒక లోకరక్షకుడు పుట్టాడు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! లోకానికే రక్షకుడును ఇచ్చింది ఈమె. ఈమె వంశావళిలో నుంచి, బోయాజు వంశావళిలో నుంచి ఒక బోయాజును రూతు వివాహం చేసుకోకపోతే ఈ ఈ ఈ రూతు గురించి మనకు తెలియదు. ఈ రూతు విషయం మనం జ్ఞాపకమే లేదు మనకి. ఈ నయోమి విషయం జ్ఞాపకమే లేదు. ఆ రొట్టెలింటిలోంచి నయోమి వెళ్ళిపోయింది, మళ్ళీ రొట్టెలింటికే వచ్చింది. రొట్టెలు లేవని, ఇంటిలో కష్టాలని, బాధలని మనం ఎక్కడికి వెళ్ళకూడదు. ప్రభువును ప్రార్థించినప్పుడు దేవుడి కార్యములన్నీ మనకి జరిగిస్తారు. ఒకవేళ నష్టం వచ్చినా కష్టం వచ్చినా మనం సహించుకుంటే మనం ధన్యులమవుతాం. కానీ నయోమిలో ఒక విచిత్రమైన విషయం ఒకటి దాగి ఉంది. ఏమిటంటే తన ఇంటికి తను వెళ్ళిపోయింది. హల్లెలూయా! ఎంత గొప్ప! తన స్వదేశానికి తను మరలా తిరిగి వచ్చింది. ఇప్పుడు కువైట, అమెరికా ఏ దేశంలో ఉన్నా భారతదేశంలో పుట్టిన వారు మళ్ళీ తిరిగి రావాల్సిందే.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నా తల్లి తండ్రి, నా పేరెంట్స్ ఆ యొక్క భారతదేశంలో ఉన్నారని, అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మళ్ళీ తిరిగి తన జన్మభూమికి వస్తారని వస్తున్నారు. కాబట్టి మనం ఈ విషయాన్ని మాట్లాడుకుంటున్నాం. నిజం కదా, మనం కూడా మన ఇంటికే సాయంత్రం తిరిగి వస్తున్నాం. మా చుట్టాలింటికి ఎక్కడ వెళ్ళినా మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తాం. అలా ఈమె కోల్పోయింది. ఆమె మారాలాంటి హృదయం కలిగి ఉంది, మారాలాంటి అనుభవంలో ఆమె నడుస్తుంది. చేదైన జీవితం నాది, చేదైన జీవితం, నన్ను మారా అమ్మ, నేను నేను సౌందర్యవంతం కాదు, నన్ను అన్నీ పోగొట్టుకున్నాను, నన్ను ఆశీర్వాదించడానికి మీరు వచ్చారు కానీ నో నో నాలో ఎటువంటి మంచి యోగ్యత లేదని చెప్తుంది. కానీ వాళ్ళు దీవిస్తున్నారు ఈవిడ్ని, నువ్వు ఏడుగురు కొడుకుల కన్నా గొప్ప కొడుకును దేవుడు నీకు ఇచ్చిన్నాడు. రూతు గ్రంథం నాలుగో అధ్యాయం చదివినప్పుడు అందులో చక్కటి మర్మాలు వ్రాయబడి ఉన్నాయి. ఇంకా ముందు భాగంలోకి పోతే మనం మత్తయి సువార్తలోకి వెళ్ళిపోతున్నాం. మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయంలో అక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే వాక్యాన్ని చూద్దాం. ఆ ఈ వాక్యం చూద్దాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో ఈ వంశావళి అంతటిలో నుండి ప్రభువారు ఎట్లా వచ్చారో ఇక్కడ వ్రాయబడింది. బోయాజును కనెను, బోయాజు రూతు ఓబేదుని కనెను, ఓబేదు యెష్షాని కనెను, యెషయా రాజైన దావీదును కనెను. చూడండి, ఇక్కడ వంశావళి హాయ్ అబ్రహాము కాడి నుంచి వంశావళి వస్తూ ఉంది. ఆ చివరి భాగంలో ఏమి రాయబడి ఉన్నదంటే యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనిన ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. యేసు పుట్టెను. చూసారా, యాకోబు యాకోబును కనెను, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఎంత భాగ్యవంతురాలో నయోమి, ఎంత భాగ్యవంతురాలో రూతు. స్త్రీలింగ స్త్రీలను మనం కొనియాడాలి. బోయాజు హృదయం ఎంత మంచి హృదయం. బోయాజు ఒక విధవరాలిని ప్రేమించి ఆ విధవరాలిని వివాహం చేసుకున్నాడు, దయ కలిగించాడు. ప్రేమించటం అంటే హృదయంలో ప్రేమించాడు, ఆమెను తాకలేదు, ముట్టుకోలేదు. ఎవరులాగా బోయాజును కూడా మనము చాలా మనం ఆలోచన చేస్తే చాలా ఆశ్చర్యం కల కలుగుతుంది. బోయాజు ప్లస్ యోసేపు ఈ ఇద్దరు కూడా భార్యను ముట్టుకోలేదు. వీరు ఆ యేసు బోయాజు ఏమో వివాహం అయ్యే వరకు జాగ్రత్తగా ఉన్నాడు. యోసేపేమో ప్రదానం చేయబడి ఆమె ముట్టుకోకూడదని దేవదూత చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నాడు.
యోసేపు వెరీ గుడ్. యోసేపు భయభక్తులు కలిగిన వాడు. దేవదూత చేత ప్రవచనం రాగానే భయం కలిగి మరియను చేర్చుకుని ఆమె కష్టసుఖాలలో సహాయం చేస్తూ వచ్చాడు. ఎన్ని నిందలు వచ్చినా ఓర్చుకుని ముందుకు సాగిపోయాడు. ప్రియమైన బిడ్డలారా, బోయాజు కూడా ఆమె పొలంలో చూశాడు, కానీ అందరి ఎదుట గౌరవంగా వివాహం చేసుకున్నాడు. అలా ఉండాలి పురుషులని ఆ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. స్త్రీలు ఇలా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. చూడండి, ఈమె గర్భములో ఒక బంగారం లాంటి రక్షకుడు పుట్టాడు. బంగారానికి కూడా పోల్చడానికి వీల్లేదు ఆయన. బంగారం వెండి అన్నిటికన్నా గొప్ప దేవుడు సృష్టికర్త బంగారం ఆయన చేశాడు. కానీ మనం బంగారు తండ్రి అంటాం ఆయన్ని. అంటే అది అన్నిటికన్నా విలువైనదని బంగారు తండ్రి, వజ్రాల తండ్రి అని మనం కొనియాడుతాం, పూజిస్తాం ఆయన్ని. దేవాది దేవుడు, లోకరక్షకుడు, లోకానికి రక్షకుడుగా వచ్చేసాడు ఆయన. అంత గొప్ప దేవుడు. మరి ఇంత గొప్ప దేవుడు పుడతాడని మరి ముందుగా లేఖనాలు తెలియపరచబడ్డాయి. అక్కడ వరకు బాగానే ఉంది, తెలుసుకుందాం. కానీ యేసు ప్రభు వారు పుట్టేశారని, యేసు ప్రభు వారు పుట్టారని మరి ఎవరికి తెలియదు. అందరు ఎదురు చూస్తున్నారు, యేసు ప్రభు వారు వస్తారట, వస్తారంట, వస్తారట. శతాబ్దాలు జరిగిపోతూ ఉన్నాయి. అంతలో ఏం జరిగిందో చూద్దాం మనం. లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో చక్కటి మాట వ్రాయబడింది, చూద్దాం. దేవుని వాక్యము మీరన్నీ అండర్లైన్ చేసుకోండి, నేను చెప్పేస్తున్నాను, మీరు రాసుకుని చూడండి, సమయం సరిపోదు కనుక మేము చాలా క్లుప్తంగా ఈ షార్ట్ కట్లో మీకు అన్ని విషయాలు కొద్ది కొద్దిగా క్లుప్తంగా చెప్తున్నాను. వీటిని మీరు పరిశీలించాలి, పరీక్షించాలి. ఎవరైనా వాక్యం చెప్పినప్పుడు వాక్యం వినేసి వెళ్ళిపోవడం కాదు, అందులో ఉన్న మర్మం ఏమిటి అనేది మీరు తెలుసుకుంటే మీరు ధన్యులవుతారు. రైటా రాంగా, తప్ప ఒప్ప, ఇదేంటి, ఈ విషయం ఏమిటి, ఈవిడ ఇలా మాట్లాడారు, ఈయన ఇలా మాట్లాడారు, ఈ వాక్యంలో ఏమి మర్మం దాచబడి ఉంది, ఇలా ఉంటే ఎలా ఉంటాం మనం, యోసేపులా ఉంటే ఎలా ఉంటాం, యవనస్తులు బోయాజులా ఉంటే ఎలా ఉంటాం, మనకేం గిఫ్ట్ దొరుకుతుంది. ఇంకొక ఆయన ఉన్నాడు, ఒక పెద్ద ఆయన. ఆయన ఎవరో తెలుసా? నిజంగా యోసేపు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, యవనస్తులకి ముగ్గురు చాలా పాఠం నేర్పుతారు. యవనస్తులకి సబ్జెక్టులు ఈ ముగ్గురిని తీసుకున్నప్పుడు ఎన్నో ఎన్నో మంచి భావాలు ఈ సబ్జెక్టులో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ వాక్యమే మనకి దీపం, ఈ వాక్యం మన పాదాలకు వెలుగై ఉన్నది, మన త్రోవకు వెలుగై ఉన్నది. ఈ వాక్యాన్ని చదివినప్పుడు మర్మాలు తెలుస్తాయి. ఇక మనం ఆ లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు ఇక్కడ ఒక స్త్రీ కనిపిస్తూ ఉంది. ఈమె ఈమె పేరు రాయబడలేదు, కానీ ఈమె ఈమె ఎవరో ఇక్కడ తెలియపరచబడుతుంది. చదువుతాము. నాలుగవ అధ్యాయము ఆ రెండో సారీ రెండో అధ్యాయము ఏడవ వచనంలో ఒక అద్భుతమైన మాట కనిపిస్తాము. ఈమె ప్రభు వైపు చూస్తూ ఉంది. ప్రభు ఏమిటి, ప్రభు వస్తారా, ఎప్పుడు వస్తారు అని ఇప్పటి నుండి ఎదురు చూస్తుంది. ఎదురు చూసి ఎదురు చూసేటడికి ఈమె పేరు ఏమిటి ఇక్కడ వ్రాశారు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేను వచనంలో, మరియు నీ హృదయం కింద మాట ముప్పై ఆరు వచనంలో, మరియు ఆషేరు గోత్రికురాలైన పను పనుయేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యకత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదే ఎనుబది నాలుగు నాలుగు సంవత్సరములు విధవరాలైండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోని లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంతటి వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తం తీర్చి పిమ్మట గలిలయలో నజరేతు తమ ఊరికి తిరిగి వెళ్ళిరి. చూడండి, ఇక్కడ వాక్యం ఎంత క్షుణ్ణముగా చక్కగా ఇక్కడ వ్రాశారు. అక్కడ ఏమని వ్రాశారంటే, విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఒక విమోచకుడు ఇక్కడ పుడతాడనేసి ఈమె కూడా ఆలోచన చేసుకుని వస్తాడని ఆలోచన చేసుకుని ఎదురు చూస్తున్న ఈమె ఒకరోజు యెరూషలేము వెళ్ళింది. అంతకుముందు ఈమె ఎక్కడుంది? పాపం ఏడు సంవత్సరములే భర్తతో కాపురం చేసింది. తర్వాత ఆమె ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందంటే పుట్టింటికి వెళ్ళిపోవాలి. నో నో అలా వెళ్ళలేదు. తండ్రి ఇంటికి వెళ్ళింది. ఏ తండ్రి? పరలోకమందున్న తండ్రి. ఆ తండ్రి ఇంటిలో ఏమి చేస్తుందని మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది రేయింబగళ్ళు అని వ్రాయబడి ఉన్నది వాక్యం. చూసారా, ఆమె ఎంత ఆశతో ఎదురు చూస్తుందో ప్రభు వస్తారని. నిజంగా ప్రభుని చూసింది, ఆశ గల ప్రాణం తృప్తిపరిచాడు. ఆ యెరూషలేము వెళ్ళేటడికి యేసు ప్రభుని అక్కడ తీసుకొచ్చారు. అక్కడ ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన ఎవరంటే చూద్దాము. ఆయన ఎవరంటే యోసేపును ఆయన తల్లిని గురించి చెప్పుచు సుమియేలు సుమియేను అనువారి దీ దీవించి ఇదిగో అనేక హృదయాలోచ హృదయాలోచనలు బయలుపరిచినట్లు ఇజ్రాయేల్ అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వీరందరి గురించి ఇక్కడ రాశారు. కానమ్మా, నీ హృదయంలో ఒక బళ్ళెం పోటు పొడుస్తుంది అని కూడా చెప్పేశాడు. అంటే అది ప్రవచనం, జరగబోయేది చెప్పేవారు ప్రవచనం అంటారు. ఈ ప్రవచనం చెప్పారు కానీ తల్లి పెద్దగా దీన్ని ఆలోచించలేదు. ఆ కుమారుడితోటి ఆమె జీవితాన్ని గడుపుకుంటూ వెళ్ళింది. నిజంగా ఆమె కడుపులో ఒక చోళం లాంటిది గుచ్చుకుపోయింది. అదే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద వ్రేలాడటం. దాని ముందుగా దైవ సేవకుడు ఆ ప్రవక్తి ఆయనకి చెప్పడం జరిగింది. ఈ ప్రవక్తి ఎవరు? ఈమె ఏడేండ్లు భర్తతో కాపురం చేసింది. కన్యక కన్యక ఆ కన్యత్వాన్ని దేవునికి సమర్పణ చేసింది. ముసలదైపోయింది. ఉపవాసాలుండి ప్రార్థన చేసుకుని ప్రవచనాలు చెప్పి ముసలదైపోయింది. కానీ ఆమెలో ఒక కోరిక ఉంది. ఆ కోరిక నిజంగా నెరవేరిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. మరి ఇంకొక ఇంకొక స్త్రీని చూస్తున్నాం. ఆమె ఆమె ఎవరంటే మీకు అందరికీ తెలుసు. ఆవిడ ఎవరంటే ఆమె పేరు ఆ చెప్తారా? ఆమె పేరేంటో? ఆమె పేరు చెప్పాలి త్వరగా. ఆమె పేరు పేరు రాయబడలేదు ఆమె పేరు ఇక్కడ. ఆమె ఆమె ఆమెకి ఒక ఐదుగురు భర్తలు ఉన్నారన్న విషయం మాత్రం అందరికీ తెలిసిపోయింది. ఐదుగురు భర్తలంటే ఆ భర్తలని ఇంకొక ఇంకొక దాంట్లో మనం చూస్తున్నప్పుడు అక్కడ ఏమని రాయిందంటే భర్త అనే ప్రేమ కలిగిన ఆలోచనలు ఆమెలో ఉన్నవి. విగ్రహారాధన ఇంకా ఆలోచనలతో ఆమె అక్కడ నిండిపోయినట్లుగా చూ కనిపిస్తూ ఉంది. బైబిల్ రెండంచెలని వాడైన ఖడ్గము, దాన్ని అటు ఇటు చూస్తున్నప్పుడు మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఆమెలో అన్నీ ఏర్పరచుకుని ఉంది. ఆమె అంటుంది, నిజమే, నేను అట్లాంటి దాన్ని, నాకు అట్లాంటి దాన్ని నేను, కానీ నా నా హృదయంలో చెప్పావు కదా నువ్వు, నువ్వే మెస్సీవి అయితే అంది. నేనే మెస్సీని. మరి నీళ్లు తోడుకోలేకపోతుంది, ఎండలోను కుండ పట్టుకుని వస్తుంది, ఎవరు చూడకూడదు, సీక్రెట్గా పట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ యేసు ప్రభుని చూసింది. ఆమె కూడా అంటుంది, మెస్సీ వస్తాడని ఎదురు చూస్తున్నాం, ఆ మెస్సీ వస్తాడని ఎదురు చూస్తున్నాం. ఆమె ఎంత బ్యాడ్ నేమ్ ఉన్నా ఆమెలో ఒక మంచి గుణ లక్షణం ఉంది. అదేమిటో తెలుసా? అదేమిటో తెలుసా? ఎదురు చూడటం, ప్రభు ఎప్పుడు వస్తారు అని. నేను పాపిని, నాకు కూడా ఒకటి ఉంది, మా ప్రభు త్వరగా వస్తారు, మహిమ షకినా మేఘం మీద వస్తారు నా ప్రభు. నా ప్రభు వచ్చినప్పుడు నేను గబగబా ఆయన ఎదుర్కోవడానికి వెళ్ళిపోతాను, ఆయన ఎక్కేస్తాను గబగబాను. అంత ధైర్యం నాకు. ప్రభు వచ్చేటప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రాజుగా వెళ్ళాడు, రాజుగా వస్తాడు. ఆయన మహిమ మనందరి మీదకి దిగుతుంది.
ఈమె ఊరులందరినీ తీసుకొచ్చి మెస్సీని చూపించింది. మెస్సీని చూపించి ఈయన నా విషయాలన్నీ చెప్పాడు, ఈయనే మెస్సియా. అప్పుడన్నా నేను మెస్సియాను, నేను జీవజలపు వాటర్ ఇస్తాను, ఈ నీళ్ళు కాదమ్మా, జీవజలము. అది కంటికి కనబడదు, హృదయగోచరం కాదు, ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలియదు. హల్లెలూయా. ఆ ద్రాక్షారసం నీళ్ళకి ఎలా మార్చాడో ఎవరికి అప్పుడు ఎలా తెలియలేదో అట్లాగే ఈ జీవజలము ఎవరికి తెలియదు, కానీ అనుభవించే వారికి తెలుస్తుంది. ఆమేన్. అనుభవించాలి. ఆ జీవజల నది ఊట హృదయములో నిండిపోయి ఉంటారు అంచుల వరకు, అంచుల వరకు. ఎక్కడికి వెళ్ళినా యేసు మాట చెప్పకుండా ఉండలేము, ఆయన సిలువ వార్త చెప్పకుండా ఉండలేము. ఆయన పుట్టాడు ఈ లోకములో, పుట్టేశాడు, పెద్దవాడు అయిపోయాడు, సిలువ మీద ప్రాణం పెట్టేశాడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు. ఫస్ట్ నుంచి మీకు చెప్తాను చిన్న మాట, అందరూ జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు పుట్టారు. తన తల్లిదండ్రుల దగ్గర ఎట్లా ఉన్నాడంటే చాలా విధేయతగా ఉన్నాడు. వడ్రంగివాడు, కూలివాడుగా పనిచేశాడు నీ కొరకు నా కొరకు. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర పనిచేసి ధనమిచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, తల్లిదండ్రులు బొవ్వ పెట్టారు. యవనస్తులైన మీరు మీ తల్లిదండ్రులకు పని చేస్తున్నారా? రోడ్డుల మీద కానీ తిరుగుతున్నారా? ఖాళీ లేకుండా బయట బయట తిరుగుతున్నారా? ఖాళీగా ఉన్నారా? మీకు పని ఇస్తాను రండి, ఎవరికైనా కావాలితే. బోల్డ్ పని ఉంది నా దగ్గర, బోల్డ్ సువార్త చేయాలి. ఎవరైనా ఖాళీగా ఉంటే రండి సుమా, స్త్రీలైనా పురుషులైనా సరే పని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పనివారు లేరు, నాకు చాలా తక్కువ ఉన్నారు, ఇంకా పని చేయడానికి రండి. దేవుని మాటలు వినండి. మరి యోసేపు వలె మనము విధేయతగా ఉందాము, బోయాజు వలె విధేయతగా ఉందాము, మరియ వలె విధేయతగా ఉందాము, మరి నయోమి వలె విధేయతగా ఉందాము, రూతు వలె విధేయతగా ఉందాము. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు ఎట్లా పుట్టారో మనం తెలుసుకున్నాము. జరగబోయే విషయాలు ఇంకా ఉన్నవి, వాటి గురించి మళ్ళీ తెలుసుకుందాం. ఆమె పేరు ఏంటో ఎవరు మీరు చెప్పలేదు. నయోమి ఆమె ఆమె పేరు నేను ఈ వారం చెప్పను, మళ్ళీ వారం మీకు మెసేజ్లో చెప్తాను. మీకు ఎవరికైనా తెలుసుంటే వెంటనే నాకు ఫోన్ కాల్ చేసి చెప్పండి. ఆమె ఎవరు, ఏ ఊరు, ఎక్కడ ఎక్కడ ఆమె ప్రశంసింపబడిందో మీకు చెప్పాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకో విషయం ఏమిటంటే, స్త్రీ కొనియాడబడిన స్త్రీ కదా, ఈమె పాపాత్మురాలైన స్త్రీని దేవుడు ప్రేమించాడు. ఆమె పాదాలు కడిగింది. ఆమె కూడా యేసు ప్రభు గురించి ఎదురు చూస్తున్న ఆమె ఆమె కూడా యేసు ప్రభు లోకరక్షకుడు వచ్చాడని నమ్మి విశ్వసించి తన అత్తరును తీసుకుని పాపాలు కడిగి పాపాలు కడిగినట్టుగా నా పాపాలు కడుగుతండ్రి ఆయన పాదాలు కడిగి దేవుని మహిమపరిచింది. అలా మనం అందరం ఉందాము, దేవుని కనపరుద్దాం. హ్యాపీ క్రిస్మస్. అందరూ సంతోషంగా శుభవార్తమానం. యేసు ప్రభు నా హృదయంలో పుట్టారు, మీ హృదయంలో పుట్టి మీరు కూడా యేసు గురించి వార్త చెప్పండి. పల్లె పల్లెల్లోనా, పల్లె పల్లెల్లోనా, పట్నం పట్నంలోనా, ఏసై వార్తే నా ఏసై వార్తే, ఏసై వార్తే నా ఏసై వార్తే. అందరికీ వందన మరణాత. ప్రైజ్.